Welcome to Star nine News.
Ganesh Navratri ఉత్సవాల బ్యానర్ను ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు రవీంద్ర నాయక్ కాలనీకి చెందిన వృత్తిరీత్యా auto driver Bharat Naik G plus one భవనం పైకి ఎక్కి ఐరన్ రాడ్తో సరిచేస్తుండగా ప్రమాదవశాత్తు లెవెన్ కేవీ హైటెన్షన్ వైర్లకు తగిలి కరెంటు షాక్తో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతి చెందిన భరత్ నాయక్ భార్య సంగీత, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంది. భార్య సంగీతతో పదిహేను సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. దీంతో కాలనీవాసులు తమకు న్యాయం చేయాలని ఫలక్నుమా సబ్స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. సమాచారం అందుకున్న ఫలక్నుమా పోలీసులు, సిబిడి అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
Vikramarka down down Bhatti Vikramarka down down Bhatti Vikramarka down down A E. విద్యుత్ షాక్కి గురై చనిపోయిన భరత్ నాయక్ కుటుంబాన్ని ఆదుకోవాలి. విద్యుత్ షాక్కి గురై చనిపోయిన భరత్ నాయక్ కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా యాభై లక్షలు ప్రకటించాలి. విద్యుత్ షాక్కి గురై చనిపోయిన భరత్ నాయక్ కుటుంబానికి ఉ- ఉద్యోగం ఇవ్వాలి. Down down A E, down down Bhatti Vikramarka.
ఈరోజు ఫలక్నుమా ఏఈ సర్కిల్ పరిధిలో రవీందర్ నాయక్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న భరత్ నాయక్ గణేష్ ఉత్సవానికి సంబంధించిన బ్యానర్ సరిచేస్తూ అక్కడ విద్యుత్ షాక్కి గురై అక్కడికక్కడే ప్రాణాలు వదలడం జరిగింది. దీని యొక్క కారణం ఏంటంటే విద్యుత్ శాఖ ఏఈ గారికి గతం ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మేము వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం, ఆ వారిని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఆ త్రీ ఫేజ్ కరెంట్ వైర్లు ఎలెవెన్ కేవీ విద్యుత్ వైర్లని మీరు తొలగించి మీరు అండర్ గ్రౌండ్ చేయండి అని చెప్పేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానికి ఆయన నిర్లక్ష్యం కారణంగా ఈరోజు నిండు ప్రాణం బలి కావడం జరిగింది. భరత్ నాయక్ ఆటో డ్రైవర్, అతను వ్యక్తి, భార్య, ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఒక పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. అందరూ పదిఏళ్ల లోపల ఉన్న వాళ్ళే. ఇప్పుడు విద్యుత్ షాక్తో వీళ్ళు విద్యుత్ అధికారుల ఏఈ, ఏడి, ఈఈ గారి నిర్లక్ష్యం కారణంగా ఈరోజు భరత్ నాయక్ చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వానికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి భరత్ నాయక్ కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా యాభై లక్షలు ప్రకటించి అతని భార్య పిల్లలను మీరు ఆదుకోవాలి. అలాగే అతని భార్య సంగీత గారికి మీరు ప్రభుత్వ ఉద్యోగం కల్పించి అతని పిల్లల్ని మీరు ప్రైవేట్ స్కూళ్ళలో లేకుంటే గవర్నమెంట్ విద్యాపరంగా వాళ్ళని ఉచితంగా చదివించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఏఈ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. Down down A E,
Down down A E. విద్యుత్ షాక్కి గురైన భరత్ నాయక్ కుటుంబాన్ని, విద్యుత్ షాక్కి గురై చనిపోయిన.